సమాధానకర్తయగు దేవుడు సాతానును మీ కాళ్ళ క్రింద శీఘ్రముగా చితక తొక్కించునుగాక. ఆమెన్. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, సాతాను సంబంధులు, సైతానును అనుసరిస్తున్నటువంటి వారు, బొంకుచున్నటువంటి వారు, వ్యభిచరించి నేను బొంకలేదు, వేశ్యా సాంగత్యము చేసి నేను వేశ్యా సాంగత్యము చేయలేదు, పాపములో లేనని ఎవరైతే బొంకి ఉన్నారో వారిని నీ కాళ్ళ క్రింద చితక తొక్కించుబోవుచున్నాడు. ఆమెన్. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ వాగ్దానములు మనలో నెరవేరాలంటే ప్రభునికి ఇష్టలుగా ఉండాలి. సాతాన్ని, దుష్టుణ్ణి, వాడి క్రియలను, వాడిని అనుసరిస్తున్నటువంటి వారందరినీ కూడా దేవుడు ఇది మొదలుకొని నీ కాళ్ళ కింద వారిని చితక తొక్కించుచున్నాడు. ఆమెన్. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, శత్రు